హాయ్ అండి, నేను మీ తారక్ గౌడ్, తెలంగాణ విద్యా సమితి. చాలా రోజుల తర్వాత మీ అందరిని కలవటానికి చాలా సంతోషంగా ఉంది. ఏప్రిల్ 24th నుంచి మన ఛానల్ అయితే రిపోర్ట్ కొట్టారు. కొన్ని అనివార్య కారణాల వల్ల అది ఇప్పుడు మళ్ళీ ఛానల్ రీఓపెన్ అయింది ఈరోజే. చాలా సంతోషంగా ఉంది. ఈరోజు మీ దగ్గర ఉన్న టాపిక్, ఈరోజు మీతో షేర్ చేసుకున్న టాపిక్ వచ్చేసి తెలంగాణలో engineering సీట్స్, ప్రభుత్వం మరియు ఇంజనీరింగ్ కాలేజ్ మధ్య ఉన్న చిన్న గ్యాప్ ఉంది. ప్రభుత్వం ఎందుకు ఇటువంటి నిర్ణయాలు తీసుకుంది, కాలేజీలు ప్రభుత్వం నుంచి ఏం ఎక్స్పెక్ట్ చేస్తున్నారు, ఈ కాంట్రవర్సీ ఎందుకు వచ్చినది కొంచెం బ్రీఫ్గా మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఈరోజైతే కాలేజ్లో ఇన్స్టిట్యూట్ ప్రొఫైల్ పెట్టారు. అంటే ఈ సంవత్సరానికి ఈ అకాడమిక్కి ఇంజనీరింగ్ కాలేజ్లో ఇంజనీరింగ్ కాలేజ్లో ఎన్ని కోర్సులు ఉన్నాయి, ఎన్ని సీట్స్ ఉన్నాయి, ఏ ఏ కాలేజీకి ఏ ఏ కోర్సు ఇచ్చారనేది మన జేఎన్టీ అయితే పెట్టింది వెబ్సైట్లో, టీజీ వెబ్సైట్లో. అయితే ప్రాబ్లం ఏంటంటే ఏదైతే డిమాండ్ లేని కోర్సులు ఉన్నాయో, అంటే గత సంవత్సరంలో ఉండి పిల్లలు చూస్ చేసుకున్న కోర్సులు ఏది ఉన్నాయో ఆ కోర్సుని ఇంజనీరింగ్ కాలేజ్ వాళ్ళు వైండ్ అప్ చేశారు. ఆ కోర్సుని ప్రస్తుతానికి మూసేసి వాళ్ళకి ఏదైతే డిమాండ్ ఉందో ఏఎంఎల్, డేటా సైన్స్ లేకుంటే కంప్యూటర్ సైన్స్ని కొత్తగా తీసుకోవడం జరిగింది. దానికి గత నెలలో జూన్లోనే ఏఐసిటి అప్రూవల్ ఇచ్చింది. అంటే ఈ కోర్సులు మాకు డిమాండ్ లేదు, పిల్లలు చూజ్ చేసుకోవటం, దీంట్లో సీట్లు మిగిలిపోతున్నాయి, మాకు ఈ కోర్సు నడపలేము మేము, మీరు దయచేసి ఈ కోర్సు కన్వర్ట్ చేస్తూ కొత్త కోర్సులు ఏదైతే డిమాండ్ ఉన్నాయో, పిల్లలు ఎక్కువగా డిమాండ్ ఉన్న సిఎస్సి ఏఎంఎల్ ఇవ్వమని చెప్పేసి రిక్వెస్ట్ చేయడం జరిగింది. దానికి ఏఐసిటి ఒప్పుకొని ఇవ్వడం జరిగింది. దాని తర్వాత జరిగిన పరిణామ క్రమంలో ఏఐసిటి కానీ జేఎన్టీయూ కానీ జంటగా చర్చించి చేసిందంటే, ఎవరైతే ఇంజనీరింగ్ కాలేజ్ రన్ చేస్తున్నారో, ఎవరైతే ఇంజనీరింగ్ కాలేజీలు చదువుతున్న పిల్లలు అందరూ కూడా దేశం మొత్తంలో కూడా సిఎస్సి తప్ప వేరే ఆప్షన్ తీసుకోవట్లేదు. అంటే కంప్యూటర్ సైన్స్. ఈ కంప్యూటర్ సైన్స్ అనేది కాకుండా కోర్స్ సిలబస్ ఏదైతే కోర్స్ సబ్జెక్ట్స్ ఏదైతే ఉన్నాయో EC, mechanical, civil, triple EIE, automobile లేకుంటే కంప్యూటర్ ఏమంటారు ఈ కోర్సెస్ ఏవవుతున్నాయి అంటే వీటిని ఏమంటే కోర్ సబ్జెక్ట్స్ అంటారు. ఈ కోర్ సబ్జెక్టే ఇంజనీరింగ్ సబ్జెక్టు. దాని తర్వాత ప్రపంచ గ్లోబలైజేషన్ గ్లోబల్ పరిణామంలో సిఎస్సి అనేది మోస్ట్ వాల్యుబుల్ కోర్సుగా ఎమర్జ్ అయింది. ప్రాబ్లం ఏమొస్తుందంటే కంప్యూటర్ సైన్స్ అంటే ఈ జనరేషన్ 23-24 అనుకుందాం, లేదా 22-23 తీసుకుందాం, 23-24 తీసుకున్నా కానీ ఈ జనరేషన్లో ఉన్న 1,00,000 మంది మెరిట్ స్టూడెంట్స్ అంటే 1,00,000 మంది ఎంసెట్ రాశారు, 2 లక్షలు రాశారు, దేశం మొత్తం 20 లక్షల పైన ఉన్నారు. ఈ తెలంగాణలో 1,60,000 క్వాలిఫై స్టూడెంట్స్లో ప్రతి స్టూడెంట్ అంటే మెరిటోరియస్ స్టూడెంట్స్ ఎవరున్నా కానీ ముందు వరుసలో ఉన్న ప్రతి ఒక్కరూ ఆప్షన్గా పెట్టుకునేది కంప్యూటర్ సైన్స్ లేదా దాని యొక్క అనుబంధ కోర్సులు ఏమైనా AML, data science, cyber security, CSB, ASDS ఇట్లా ఓన్లీ కంప్యూటర్ సైన్స్కే పరిమితం అవుతారు. ఎందుకంటే సాఫ్ట్వేర్ రంగంలో వాళ్ళకున్న స్పైక్ అనే దాని యొక్క డబ్బులు ఎక్కువగా సంపాదించ ఉంది కాబట్టి దాన్నే చూసుకుంటున్నారు. సెటిల్మెంట్ ఈజీగా ఉంటుంది, ఎక్కువ జీతాలు పొందుతున్నారు, ఎక్కువ తక్కువ టైంలో ఎక్కువ జీతాల సముపార్జించుతున్న ఒక ఆశతో తప్పేం లేదు. ఒక వ్యక్తిగా లేక ఒక కుటుంబంగా ఎవరైనా అదే కోరుకుంటారు.
దీనివల్ల వచ్చే లాంగ్ రన్లో వచ్చే నష్టం, గత 10 సంవత్సరాల నుంచి ఈ ట్రెండ్ కొనసాగుతుంది. దీనివల్ల నష్టం ఏంటంటే మనకున్న మాన్యుమెంట్స్ కానీ లేకపోతే మనకున్న దేశ సివిలైజేషన్లో భాగమైన ఇరిగేషన్ కావచ్చు, పవర్ కావచ్చు, వాటర్ మనం లేకుంటే రవాణా వ్యవస్థ కావచ్చు, ఇవన్నీ నడిపించేది చూడండి మీకు ఇప్పుడు అటల్ సేతు కావచ్చు, మీరు జస్ట్ హైదరాబాద్ తెలంగాణ చూసుకోండి, ఇక్కడ ఉన్న కాళేశ్వరం కావచ్చు, లేకుంటే మిషన్ కాకతీయ కావచ్చు, అవుటర్ రింగ్ రోడ్స్ కావచ్చు, ఇప్పుడు రాబోయే ట్రిపుల్ ఆర్ కావచ్చు, మెట్రో రైల్వే కావచ్చు, కట్టిన అంబేద్కర్ కావచ్చు, సెక్రటేరియట్ కావచ్చు, కేబుల్ బ్రిడ్జ్ కావచ్చు. ఈ రకంగా చూసుకుంటే కనపడే ప్రతి ఒక్క నిర్మాణం కూడా సివిల్ మెకానికల్ ట్రిపుల్ యొక్క వండర్స్ అండి ఇవి. ఇప్పుడు ముంబైలో ఓపెన్ చేసిన అటల్ సేతు కావచ్చు, దుబాయ్లో ఉన్న బుర్జ్ ఖలీఫా కావచ్చు, లేకుంటే పామ్ జుమేరా కావచ్చు, మనం ప్యారిస్లో ఉన్న ఈఫిల్ టవర్ కావచ్చు, ఇంకే రకంగా చూసినా కానీ ఇవన్నీ ఇంజనీరింగ్ వండర్సే. గోల్కొండ కోట నుంచి మొదలు పెడితే ఆ తాజ్మహల్ కానీ ఇవన్నీ ఇంజనీరింగ్ వండర్సే. ఇంజనీర్స్ అనేవాడు సమాజంలో మనతో పాటు మనం నడిపించేవాడు. మెకానికల్, సివిల్, ట్రిపుల్ ఇంజనీర్ లేకుంటే ఇప్పుడు వాటర్ ఇరిగేషన్ అంటే ఒక వాటర్ ఇరిగేషన్లో మన తాగునీరు కావచ్చు, సాగునీరు కావచ్చు. ఈ తాగునీరు సాగునీరుతో పాటు పవర్ జనరేట్ చేస్తారు. అది థర్మల్ పవర్ కావచ్చు, హైడ్రో పవర్ కావచ్చు, టైడల్ పవర్ కావచ్చు, లేదంటే విండ్ పవర్ కావచ్చు. ఈ పవర్ని ట్రాన్స్మిట్ చేస్తూ వాటర్ నుంచి పవర్ చేస్తూ పవర్ని మన గృహాన్ని తీసుకొచ్చి ఇండస్ట్రీ తీసుకొస్తేనే మనం ఈరోజు ఇలా కూర్చొని మొబైల్స్ వాడుతున్నాం, ఏసీలు వాడుతున్నాం, టీవీలు వాడుతున్నాం, ఇంటర్నెట్ వాడుతున్నాం. ఇవన్నీ ప్రతి ఒక్క అడుగులో ఇంజనీర్స్ వాళ్ళు చాలా కీలకమైన పాత్ర ఉంటారు. మనం చూస్తున్న నేషనల్ హైవేస్ కావచ్చు, ఎయిర్పోర్ట్స్ కావచ్చు, పోర్ట్స్ కావచ్చు, రైల్వే కావచ్చు, ఇవన్నీ కూడా ఇంజనీర్స్ యొక్క వాళ్ళ యొక్క మేధాశక్తికి నిదర్శనం. సో ఇది గమనించి ఇవంతా మెరిటోరియస్ అంతా కంప్యూటర్ సైన్స్ పోవడం వల్ల ఏదో ఆప్షనల్గా తీసుకుంటున్నారు. ఇదేదైతే మన దేశానికి కావాల్సిన ఇంజనీర్స్ అనేవాళ్ళు మెకానికల్, సివిల్, ట్రిపుల్ అనేది గతి లేక తీసుకుంటున్నారు. సబ్ స్టాండర్డ్ స్టూడెంట్స్ రావటం వల్ల చాలా ఇబ్బంది పడుతున్నారు. ఒక జనరేషన్ మిస్ అవుతుంది. రాబోయే తరాలకి ఇవన్నీ మనకు ఈ తర్వాత మనకు సమస్యగా మారుతుంది. ఒకరోజు జర్మనీ కావచ్చు, చైనా కావచ్చు, అసలు పిల్లలు వద్దనుకున్నారు, వాళ్ళకి యంగర్ జనరేషన్ వాళ్ళకి వృద్ధాప్యంలో నలిగిపోతున్నారు, వాళ్ళకి ఎటువంటి పిల్లలు చిన్న పిల్లలు లేకుండా చెప్పారు. యంగ్ జనరేషన్ లేదు. ఇండియా కూడా యంగ్ జనరేషన్ ఉన్న వరల్డ్ వైడ్ బెస్ట్ కంట్రీగా ఉంది. ప్రపంచానికి సేవ చేసే స్థాయిలో మేధాశక్తి ఉన్న దేశం ఇండియా. ఆ దేశం కంప్యూటర్ సైన్స్ తీసుకోవటం వల్ల కంప్యూటర్ సైన్స్ చూస్తే గూగుల్ ఎవరిదండి? US based. Google, Cognizant, Accenture, Apple అంటే మన యొక్క మేధో సంపద మొత్తం ఇతర దేశం యుఎస్ బేస్డ్ లేకుంటే జర్మనీ, చైనా బేస్డ్ వాళ్ళకు సంపద సృష్టికరణలో మనం సమిధిలా మిగిలిపోకూడదు అనేది భారత యొక్క అభిప్రాయం. మేధావులంతా ఆలోచించాలి, తల్లిదండ్రులు ఆలోచించాలి. ఒక కంప్యూటర్ సైన్స్ తీసుకొని ఒక స్పైక్ ఇలా ఉంది, రానున్న రోజుల్లో ఒక్కసారి కంప్యూటర్ సైన్స్ కానీ సాఫ్ట్వేర్ అనేది ఒక్కసారి కొలాప్స్ అయితే ఒక్కొక్క ఇంజనీరు 40 లక్షలు, 50 లక్షలు, కోటి రూపాయలు పెట్టి హౌస్ లోను, ఇంటి లోను, లేకుంటే ఇంకో లోన్ పెట్టుకుంటున్నారు. ఒక్కసారి కంప్యూటర్ సైన్స్ పడిపోతే దాంతో నమ్ముకున్న వాళ్ళ కుటుంబాలు రోడ్డున పడే అవకాశం ఉంది. అట్ the same time రానున్న జనరేషన్స్కి సివిలైజేషన్లో భాగంగా India made in India, make in India అన్న నినాదానికి అర్థం లేకుండా పోతుంది. సో ఒక ఐఏఎస్ కొడుకు ఐఏఎస్ కావాలనుకుంటాడు. ఐఏఎస్ మామూలుగా సివిల్స్ ప్రిపేర్ అయ్యేవాడు, ఎంసెట్ ప్రిపేర్ సివిల్స్ కంప్యూటర్ సైన్స్ ఎలా అనుకుంటున్నారో అదే సివిల్స్ ప్రిపేర్ అయ్యేవాడు ఒక ఐఏఎస్ అవుతాడు, ఐఎఫ్ఎస్ అవుతాడు. అంటే మెరిట్ సమాజంలో ఎక్కువ మొత్తం సేవ చేసే అవకాశం ఉన్న కోర్సుని సెలెక్ట్ చేసుకుంటాడు. కంప్యూటర్ సైన్స్ అలా కాదు కదా, నీ కుటుంబానికి నీకు తప్ప ఉపయోగపడేది కాదు అది. ఒక డాక్టర్ డాక్టర్ చేయాలనుకుంటాడు, ఒక పొలిటీషియన్ పొలిటీషియన్. అంటే మనం మన సమాజాన్ని బాగు చేయడం క్రమంలో ఉన్న వాటిలో ఎంబీబీఎస్ అయిపోయిన డాక్టర్ ఏం చేస్తాడు? మంచి డిమాండ్ ఉన్నది ఏంటి? కార్డియాలజీ అనుకుంటాడు, కార్డియాలజీ లేదు పెడియాట్రిక్ ఉంటాడు. దానివల్ల సమాజంలో అంటే మెరిటోరియస్ స్టూడెంట్ వానికి మంచి ర్యాంక్ వచ్చింది, బెస్ట్ నాలెడ్జ్ ఉంది కాబట్టి వాడికి ఉన్న నాలెడ్జ్తో సమాజాన్ని తీర్చిదిద్దగలడు. సరే, ఒక రూపాయి సంపాదించుకునే అవకాశం ఉన్నప్పటికి కూడా సమాజానికి ఉపయోగపడతాడు వాడి నాలెడ్జ్ అనేది, వాడి తెలివితేటలు అనేది. సేమ్ ఆ సివిల్స్ కొట్టేవాడు కూడా ఐఏఎస్ కావటం వల్ల ఒక లక్షలాది మంది పబ్లిక్కి రిప్రజెంటేటివ్ ఉంటాడు. వాడికి ఉన్న కష్టాన్ని తీర్చడంలో వాడికి ఉన్న నాలెడ్జ్, వాడికి ఉన్న అనుభవాన్ని, లేకపోతే వాడికి ఉన్న సమయాన్ని కేటాయించగలుగుతాడు, సమాజానికి ఉపయోగపడతాడు. సో ఇక్కడ వచ్చేసరికి ఏమవుతుంది, engineering తీసుకున్న వచ్చేసరికి వాని యొక్క వ్యక్తిగత స్వార్థం తప్ప ఇక ఎక్కడ కనిపించట్లేదు, ఇది కరెక్ట్ కాదని చెప్పేసి మెకానికల్, సివిల్, ట్రిపుల్ ఏదైతే కోర్స్ బ్యాక్ తీసుకున్న పిల్లల్ని ఎంకరేజ్ చేయడం కోసం ఇండస్ట్రీలతో మాట్లాడి ప్రైవేట్ రంగంలో వాళ్ళకి జాబ్ ఇచ్చే క్రమంలో కానీ, వీళ్ళని వాళ్ళకి సరితాటుగా వాళ్ళకి పోటీగా తీర్చిదిద్దే క్రమంలో సర్టిఫికేషన్ ప్రోగ్రామ్స్ ఉంటాయి. ఆ సర్టిఫికేషన్ ప్రోగ్రామ్స్ కూడా వీళ్ళకి వాళ్ళతో పాటుగా నేర్పించడం, అంటే వీళ్ళు కూడా వీలుంటే సాఫ్ట్వేర్ సైడ్ వెళ్ళే అవకాశాన్ని కల్పించడం జరుగుతుంది. ఎవరైతే ఈ కోర్సెస్ రన్ చేస్తారో ప్రైవేట్ ఇన్స్టిట్యూషన్స్ వాళ్ళకు కూడా త్వరితగతిన ఫీజు రింబర్స్మెంట్ కానీ లేదా ఇన్సెంటివ్ ఇవ్వటం కానీ చేస్తుంది. మెరిటోరియస్ స్టూడెంట్కి 5,000 మంది engineering, 5,000 మంది డిప్లొమా పిల్లలకి మెరిట్ స్కాలర్షిప్ 18,000 ప్లస్ ఫస్ట్ ఇయర్ అంటే ఎవ్రీ ఇయర్ 18,000 ఇస్తుంది సెంట్రల్ గవర్నమెంట్. డిప్లొమా పిల్లలకి 12,000 రూపాయలు ఇస్తుంది ప్రతి సంవత్సరం. అంటే వీళ్ళని ఎంకరేజ్ చేసే క్రమంలో దయచేసి తల్లిదండ్రులు ఆలోచించి ఈ మోనోపలి, కంప్యూటర్ సైన్స్ అనే మోనోపలి నుంచి బయటపడదాం. మీ పిల్లల్ని సమాజ సేవ కోసం కాదు, వాళ్ళు ఎలానే ఎదుగుతారు. ఇప్పుడున్న లక్షలాది మంది సిఎస్ తీసుకోవడం వల్ల ఈ రంగంలో అంటే ట్రాన్స్కో, జెన్కో, నావీ, ఇరిగేషన్ డిపార్ట్మెంట్స్, తర్వాత సెంట్రల్ ఇన్స్టిట్యూట్ చాలా ఉన్నాయి. ఏది ఓఎన్జీసీ కావచ్చు, ఐఓఎస్ కావచ్చు, తర్వాత బెల్ కావచ్చు, నెక్స్ట్ ఇక్రిసాట్ కావచ్చు, సిసిఎంబి కావచ్చు, ఇన్స్టిట్యూట్ సెంట్రల్ చాలా ఉన్నాయి. డిఫెన్స్లోకి వెళ్ళొచ్చు, నెక్స్ట్ ఇటు రైల్వే డిపార్ట్మెంట్ కావచ్చు. ఇట్లా చూసుకుంటూ పోతే number of central institute, state institutes ఉన్నాయి. ఇవన్నిట్లో కూడా వాళ్ళకి సరైన ఉపాధి అవకాశాలు దొరుకుతాయి. ప్రైవేట్ రంగాలు ఎన్నో ఉన్నాయి, ప్రైవేట్ రంగాలు చేసుకోవచ్చు. ఇవి కాకుంటే సివిల్స్కి వెళ్ళొచ్చు, వాడు బ్యాంక్ పిఓస్ ప్రిపేర్ కావచ్చు. ఈ డిగ్రీగా తీసుకుంటే ఓన్లీ నువ్వు తీసుకున్న ఈసీ మెకానికల్ సివిల్ని ఒక డిగ్రీగా తీసుకుంటే సాఫ్ట్వేర్ సైడ్ వెళ్ళొచ్చు కొద్ది కష్టపడితే. లేదనుకుంటే నీకున్న డిగ్రీని పట్టుకొని ప్రైవేట్ సెక్టార్లో లేదా కాంపిటేటివ్ ఎగ్జామ్లో ఉన్న central state university competitive jobs కొట్టొచ్చు. ఇన్ని రకాల అవకాశాలను వదిలిపెట్టి అందరూ దేశంలో పబ్లిక్ మా పిల్లలు స్టూడెంట్స్ అంతా కంప్యూటర్ సైన్స్ వెనకాల పడితే జరగరాని ప్రమాదం ఏమైనా జరుగుతుంది. ఇప్పటికే లాస్ట్ ఇయర్ 30%, 40% కూడా ఎన్ఐటి, ఐఐటీలు కూడా ప్లేస్మెంట్ జరగలేదు. ఇంకా మన దగ్గరకు వచ్చేసరికి చిన్న చిన్న కాలేజెస్ ఉన్నాయి. మోస్ట్ పెద్ద ప్రాబ్లం ఏంటంటే అసలు ఫ్యాకల్టీ లేరు. అంటే సైబర్ సెక్యూరిటీ, ఐఓటీ, మన ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ తెలియని ఫ్యాకల్టీ తీసుకొచ్చి డిమాండ్ ఉంది అని చెప్పి పిల్లల బలవంతంగా సబ్జెక్ట్ రుద్దడం వల్ల కోర్స్ అయితే తీసుకున్న కోర్స్ అయితే కరెక్టే, కానీ నీకు చెప్పే ఫ్యాకల్టీ ఎక్కడున్నారు? అతిగతి జీతాలు ఇవ్వడానికి కాలేజీలు కూడా ఈరోజు ఆ కోర్సు తెచ్చిపెట్టుకున్నాయి. వానికి ఏదో తూతు మంత్రం ఇన్స్పెక్షన్ ఒక ఫ్యాకల్టీని పెట్టేసి పంపించకపోతే కాదు, ఆ పిల్లలకి సరైన ఫ్యాకల్టీ లేదు. ఇది సడన్గా ఒక 2 ఇయర్స్లో లక్షల మంది ఒక 60 నుంచి 40, 60 నుంచి 50 నుంచి 60 వేల సీట్స్ రావడం వల్ల దానికి తరగ సరిపడా ఫ్యాకల్టీ లేదు. అట్లీస్ట్ ఇవన్నీ కావడానికి 2-3 ఇయర్స్ మినిమం టైం పడుతుంది. అది రాను రాను ఇంప్లిమెంట్ చేయాల్సింది. సడన్గా అన్ని కాలేజీ ఇన్ని కోర్సు ఇవ్వడం వల్ల ఇబ్బంది పడతాము. అది గుర్తుపెట్టుకొని సెంట్రల్ గవర్నమెంట్ ఏఐసిటి కావచ్చు, జేఎన్టీ కూడా లెటర్ రాయడం జరిగింది ఏఐసిటికి. దయచేసి ఈ లాస్ట్ ఇయర్ ఏదైతే కోర్సు ఉందో ఆ కోర్సును కంటిన్యూ చేయండి. ఏదైతే ప్రాథమిక మూలాలు engineering మూలాలు అనుకుంటున్నారో ఈసీ, మెకానికల్, సివిల్, ట్రిపుల్ ఎవరైతే వైండ్ అప్ చేద్దాం అనుకున్నారో అవి ఎట్టి పరిస్థితుల్లో పర్మిషన్ ఇవ్వకండి. వాళ్ళతో మేము మాట్లాడుకుని వాళ్ళకి కావాల్సిన ఇన్సెంటివ్స్, ఆ పిల్లలకు కూడా ఏం కావాలో మేము చేసి పెడతాము. వాళ్ళకి ఖచ్చితంగా జాబ్ భరోసా ఇస్తాము. దయచేసి ఆ కోర్సెస్ని కంటిన్యూ చేద్దామని చెప్పేసి రిజిస్టర్ గారు అయితే ఏఐసి లెటర్ రాసింది, అది కన్సిడర్ చేశారు. మోస్ట్లీ సెకండ్ ఫేజ్కి కొన్ని కాలేజీలకి కొత్త కోర్సులు, అంటే లాస్ట్ ఇయర్ ఉన్న కోర్సును క్లోజప్ చేసుకొని కొత్త కోర్సు తీసుకుందాం అనుకున్నారు, ఆ కొత్త కోర్సు ఇస్తారు. కోర్స్ సిలబస్ ఉంచుకున్న కాలేజీ మాత్రం, అంటే మెకానికల్, సివిల్, ట్రిపుల్ కంటిన్యూ చేస్తూ కొత్త కోర్సు పోయిన వాళ్ళకి మాత్రం పర్మిషన్ ఇచ్చి, ఎవరైతే అది క్లోజ్ చేద్దాం ట్రై చేస్తారో వాటిని ప్రస్తుతం సస్పెన్స్ అంటే మామూలుగా హోల్డ్లో పెట్టారు. వాళ్ళకి వచ్చే అవకాశం లేదు. ఒక 4500 సీట్లు కొత్తగా వచ్చే అవకాశం ఉంది. దయచేసి విద్యార్థులు గమనించండి. అందరూ సిఎస్సి కాకుండా, సిఎస్సి రిలేటెడ్ కోర్సే కాకుండా కోర్స్ సిలబస్ పైన కూడా భవిష్యత్తులో మంచి అవకాశాలు. మీరు చూసేది ఈ రోజు కాదు, ఈ గత సంవత్సరం అనుభవం తెలుస్తుంది మనకి. కంప్యూటర్ సైన్స్లో ఆల్రెడీ పింక్ స్లిప్స్ ఇస్తారు. పింక్ స్లిప్ అంటే రిజైన్ చేపిస్తున్నారు, లేకుంటే టర్మినేట్ చేస్తున్నారు. రానున్న 4 ఇయర్స్ ఆలోచించండి. మీరు చూస్తున్న కర్ణాటక కావచ్చు, లేకుంటే తమిళనాడు కావచ్చు, ఆంధ్ర, తెలంగాణలో దగ్గర దగ్గర 8 లక్షల మంది పిల్లలు బయటకు వస్తున్నారు. నార్త్ ఇండియాలో చూస్తే దగ్గర 20 లక్షల మంది పిల్లలు బయటకు వస్తున్నారు ఓన్లీ కంప్యూటర్ సైన్స్లో. అది ఎంత విషవలయమో, ఎంత ప్రమాదమో మీరు ఆలోచించండి. 20 లక్షల మంది కంప్యూటర్ సైన్స్ పిల్లలకి ఎక్కడ చేయాలి జాబ్స్? తెలిసిన కంపెనీలు కొన్నే కదా. ఒక్కసారి కంప్యూటర్ సైన్స్ అనేది, ఆ సాఫ్ట్వేర్ అనేది, ఆ స్పైక్ ఇలా పడిపోతే వీళ్ళంతా రోడ్డున పడిపోతారు. అందుకనే వృత్తి విద్యా కోర్సులు ఏవైతే ఉన్నాయో ప్రాథమిక మూలాలు ఈసీ, మెకానికల్, సివిల్, ట్రిపుల్ని కాస్త బుర్ర పెట్టి చదివితే, మెరిటోరియస్ స్టూడెంట్ చదవగలిగితే కొంత అంత స్పైక్ ఉండకుండా, అంత శాలరీస్ ఉండకుండా మినిమం గ్యారంటీ ఉంటుంది. దయచేసి ఆలోచించండి. ప్రభుత్వాల యొక్క ఆలోచనని రానున్న భవిష్యత్తు దృష్టిలో పెట్టుకొని మీ పిల్లలకు సరైన ఉపాధి అవకాశం ఉన్న కోర్సును చదివిస్తే ఆశిస్తూ thanks for watching. నేను మీ తారక్ గౌడ్, తెలంగాణ విద్యా సమితి. ఎటువంటి అనుమానాలు, సలహాలు, సూచనలు లేదా మీ అనుమానాలు నివృత్తి కావాలంటే డిస్క్రిప్షన్లో నా నెంబర్ పెడతాను. ఎటువంటి సలహాలైనా పొందవచ్చు. Thanks for watching.